అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి శశికాంత్. మాది వచ్చేసి seed works international private limited. నేను వరంగల్కి ఏరియా మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. అయితే మనం ఇప్పుడు ఎనుమాముల మార్కెట్ వరంగల్లో ఉన్నాము. అయితే ఒక మన రైతు, రెగ్యులర్ రైతు ఫోర్ వన్ త్రీ అనే రకము మిరప రకం తీసుకురావడం జరిగింది మార్కెట్కి. అయితే మార్కెట్లో ఇప్పుడు జెండా పాట వాడింది. మనం ఆయన మాట ఆయన మాటల్లోనే ఇందా. మీ మీ ఏం పేరండి?
నా పేరు రవి అండి.
ఎవరు?
అహ్మదాబాద్, చెన్నారావుపేట, వరంగల్.
మండలి, డిస్టిక్. మీరు ఏ రకం వేసిండ్రు?
Four one three
ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
ముప్పై ఉంది.
ముప్పై ఎకరాలా? అయితే ఇప్పుడు వేరే దాంతో కంపేర్ చేస్తే ఇది ఎట్లుంది?
నల్లికైతే బాగా తక్కువ ఉంది, కాయ సైజు కూడా బాగా వస్తుంది.
ఈరోజు మార్కెట్ ప్రైస్ మీకు ఎట్లా తగిలింది వేరే వాటితో కంపేర్ చేస్తే మనది?
వేరే వాటికంటే మనకి ఇప్పుడు జెండా పాట మనకే పాడింది పదిహేడు వేలు.
ఓకే, జెండా పాట మనదే వాడింది. అయితే ఇప్పుడు మీకు కాయ కలర్ కానీ, కాయ సైజు కానీ, లేదంటే కొద్దిగా తెగుళ్ళు ఇవి కానీ ఎట్లుంది వేరే దాంతో కంపేర్ చేస్తే మనది?
గట్టిగా మాట్లాడు. తెగులు కూడా తక్కువ ఉంది, తెగులు కూడా తక్కువ ఉంది, కాయ కూడా సైజు ఎక్కువ వస్తుంది, కలర్ బాగుంది,
కలరు లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు సైజ్ అనేది తగ్గలేదు.
సైజు తగ్గదు.
మీకు ఎన్ని బస్తాలు వెళ్ళింది?
మనకు ఇప్పుడు అప్పుడు పద్దెనిమిది బస్తాలు వెళ్ళింది, ఇప్పుడు పద్దెనిమిది బస్తాలు వెళ్ళింది.
ఓకే అండి, మీరు హ్యాపీనా? ఓకే అండి, thank you అండి.